Hi friends, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో గోరుచిక్కుళ్ళ మసాలా కర్రీ చేసుకుందామండి. మామూలుగా అయితే మనం గోరుచిక్కుళ్ళు ఫ్రై, వేపుడు అని ఇలాగా మామూలుగా పులుసు కూర అని చేస్తాం కదా. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది మసాలా కర్రీ అండి. దానికోసం నేను ఒక గిన్నెమైన గోరుచిక్కుళ్ళు తీసుకొని కొద్దిగా నీళ్లు పోసుకొని స్టవ్ మీద పెట్టానండి. అందులో కొద్దిగా ఉప్పు వేసుకోండి. ఉప్పు వేసుకుంటే ఆ గోరుచిక్కుళ్ళకి అనేది కొద్దిగా ఉప్పు పట్టిద్ది, బాగుంటుంది టేస్టు. ఒక ఈ గెరిట ఎందుకు పెట్టానంటే మనకు పొంగిపోకుండా, గింట పెట్టడం వల్ల కింద పొంగిపోకుండా ఉడికిపోతాయండి. అందుకని గెరిట పెట్టి పెట్టుకున్నాను, మూత పెట్టుకున్నాను. చూడండి, బాగా ఉడికిపోయాయి కదా. వీటిని తీసి పక్కన పెట్టేసుకొని గ్యాస్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఒక మూడు టేబుల్ స్పూన్ల పల్లీలు వేసుకోండి. పల్లీలు కొద్దిగా లో ఫ్లేమ్లో పెట్టి దూరగా వేపుకోండి. లో ఫ్లేమ్లో పెట్టి వేపడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుందండి. చూడండి, వేగిపోయాయి కదా. వీటిని ఒక గిన్నెలో తీసేసుకుందాము. మిక్సీ గిన్నెలో మిక్సీ గిన్నెలో వేసుకొని అందులో కొద్దిగా ఎండు కొబ్బరి, వెల్లుల్లి ఒక నాలుగు ఐదు వెల్లుల్లి, ఒక అర టీ స్పూను కారము, ఒక రెండు చెక్క లవంగాలు, దాల్చిన చెక్క అండి. తర్వాత ప్యాన్, సారీ అండి, నేనైతే మిక్సీ పట్టుకున్నాను, అది వీడియో క్లిప్ మిస్ అయిపోయింది. తర్వాత ప్యాన్ పెట్టేసుకొని దాంతో కొద్దిగా ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని కొన్ని పోపు దినుసులు, కొద్దిగా కరివేపాకు వేసుకొని ఒకరు అలా కలబెట్టేసుకొని ఒక రెండు పచ్చిమిర్చి బాగా సన్నగా కట్, మరీ సన్నగా కట్ చేసుకోవద్దండి, కొద్ది కొద్దిగా పొడవుగా కట్ చేసుకోండి. అలాగే ఒక రెండు ఆనియన్స్ అండి సన్నగా కట్ చేసుకొని వేసుకున్నాను నేను. వేపుకొని అవి రెండు నిమిషాలు వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు వేపుకోండి. పచ్చివాసన పోయేంత వరకు వేపుకోండి. చూడండి, బాగా వేగిపోయింది, పచ్చివాసన కూడా ఏం లేదు. తర్వాత రెండు టమోటాలు సన్నగా ముక్కలు కట్ చేసుకున్నానండి నేను. రెండు టమాటాలను వేసి బాగా మగ్గనివ్వండి. అవి మగ్గుతూ ఉంటే తర్వాత కొద్దిగా ఒక పావు టీ స్పూన్ పసుపు వేసుకోండి. పసుపు వేసుకొని కలబెట్టేసుకోండి, బాగా కలుపుకోండి. చూడండి, బాగా మగ్గిపోయాయి కదా, ఆయిల్ కూడా పైకి తేలుతుంది. ఇప్పుడు ఇందులో ఉడకబెట్టిన గోరుచిక్కుళ్ళని వేసుకొని ఒకసారి అలా అలా కలుపుకునేసేయండి. కలుపుకొని మనం మిక్సీ పట్టాం కదండి, వెల్లుల్లి, వేరుశనగపప్పులు అన్నీ వేసి ఆ పొడి మొత్తాన్ని వేసి బాగా కలుపుకోండి. కలుపుకొని మీకు రుచికి సరిపడా ఉప్పు వేసుకోండి. ఆల్రెడీ మనము గోరుచిక్కుల్లో వేసాం కాబట్టి చూసి వేసుకోండి, లేదంటే ఉప్పు ఎక్కువైపోతుంది. తర్వాత ఒక టీ గ్లాస్ మైన వాటర్ పోసుకోండి. ఆల్రెడీ మనం ఉడకపెట్టేసాం కాబట్టి ఎక్కువ వాటర్ పట్టవండి, కొంచెం వాటర్ పోసుకోండి. వాటర్ పోసుకొని ఉడకబెట్టుకోండి. మూత పెట్టేసేయండి. ఒక రెండు మూడు నిమిషాలు చాలండి, ఎక్కువ అవసరం లేదు. మూత పెట్టేసి ఉడికించుకోండి. చూడండి, మూత తీసాం కదా, పైకి ఆయిల్ తేలుతూ అంతా బాగా ఉడికిపోయిందండి. ఓసారి అలా అలా కలుపుకునేసి బాగా కలుపుకొని చూడండి, దగ్గరికి కూడా పడిపోయింది, బాగా చిక్క పడిపోయిందండి. పులుసు కూడా ఏం లేకుండా బాగా ఉంది. తర్వాత ఇందులో కొద్దిగా కొత్తిమీర వేసుకొని బాగా కలుపుకోండి. ఒక ఒక నిమిషం అలా కలుపుకునేసి స్టవ్ ఆపేయండి. చూడండి, వేడి వేడిగా రెడీ అయిపోయిందండి. ఇది అన్నంలోకి కానీ చపాతీలోకి కానీ చాలా బాగుంటుంది. నేనైతే చపాతీలో కానీ చేశానండి. చపాతీ కూడా రెడీ చేస్తున్నాను ఇప్పుడే. చూడండి, చపాతీలు కూడా రెడీ చేసుకొని చపాతీ గోరుచిక్కుళ్ళ మసాలా కర్రీ అండి, సూపర్ టేస్టీగా ఉందండి. చపాతీలు కూడా రెడీ అయిపోయాయి. చూడండి, చపాతీ గోరుచిక్కుళ్ళ మసాలా కర్రీ అండి. తింటుంటే టేస్ట్ మటుకు చాలా బాగుందండి. మా వారు మా పిల్లలు కూడా చాలా అంటే చాలా బాగుందన్నారు. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చిందండి. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. Please support my channel.